అండి, నేను ఎప్పుడు ఇంట్లో టమాటా రైస్ చేసినా మా ఇంట్లో వాళ్ళందరూ పెరుగు చట్నీతో కానీ ఉల్లిపాయతో కానీ తినేస్తారండి టమాటా రైసు. అంత కమ్మగా ఉంటుంది టమాటా రైస్ అయితే. మిక్సీ జార్లోకి 4 టమాటాలు, 4 ఎండుమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకొని కళాయిలోకి ఆయిల్, నెయ్యి వేసుకొని కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకుని టమాటా ప్యూరీ కూడా వేసుకొని టమాటా అనేది 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కట్ చేసుకుని కొత్తిమీర వేసుకొని 10 నిమిషాలు అయితే బాస్మతి రైస్ నానబెట్టి ఉంచుకోవాలండి. 10 నిమిషాలు ముందుగుంట నానబెట్టుకుని బాస్మతి రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం కలుపుకుని బాస్మతి రైస్లోకి అయితే ఒక గ్లాసు బియ్యంకి 2 గ్లాసులు నీళ్ళు చొప్పున వేసుకొని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో 15 నిమిషాలు ఉడికించుకుంటే టమాటా రైస్ రెడీ.